హలో నమస్తే, బాగున్నారా? Welcome back to Chandana vlogs. ఇవాళ రెసిపీ వచ్చేసి చోలే మసాలా ఎలా చేసుకోవాలో చూద్దాము. ఎంతో టేస్టీగా మనకి పూరీలోకి, చపాతీలోకి మరియు రైస్లోకి కూడా చాలా బాగుంటుందండి. ఇలా ట్రై చేసి చూడండి. ఇక్కడ నేను వీడియోలో చూపించినట్టు నేను నైటే శనగలు అనేటివి నానబెట్టి పెట్టుకున్నాను. అయితే ఇప్పుడు అవి మనం కుక్కర్లోకి పెట్టేసుకొని వేరే వాటర్ వేసేసుకొని కొంచెం పసుపు వేసి ఉడికించుకోవాలన్నమాట. అయితే ఇక్కడ నేను అవి ఉడికేలోపు మనము మసాలా అనేది రెడీ చేసుకుందాము. ఇక్కడ నేను 10 నుంచి 12 కాజు, 2 స్పూన్ల ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర బాగా దూరగా వేయించేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. ఈ చోలే మసాలా మనకి ఏమంటారు ఫంక్షన్స్లలో కానీ లేదంటే దాబా స్టైల్లో కానీ ఆ టేస్ట్ అనేది ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. అయితే చూసారు కదా, ఇందులోకి నేను టీ స్పూన్ జీలకర్ర కూడా వేసి దూరగా వేయించేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. మరీ పౌడర్ అంటే మెత్తగా కాకుండా కొంచెం నార్మల్గా పట్టేసుకోవాలి. ఆ తర్వాత 2 మీడియం సైజ్ ఆనియన్స్ తీసేసుకొని ఆనియన్ పేస్ట్ కూడా మనము రెడీ చేసుకోవాలండి మిక్సీ పట్టేసి. ఆ తర్వాత 2 టమాటోలు ఉంటాయి కదా, కొంచెం మీడియం సైజ్ టమాటోలు బాగా మగ్గినవి, అవి తీసేసుకొని మనము టమాటో ప్యూరీ కూడా చేసేసుకోవాలి. ఈ చోలే మసాలాకి ఈ 3 ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుందండి. అయిపోయింది. ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకున్నాను, మసాలాలన్నీ రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడైతే నేను 2 టేబుల్ స్పూను ఆయిల్ వేసేసి అందులోకి నేను హోల్ గరం మసాలా ఉంటున్నాయి కదా, చెక్క కానీ లవంగా మరి జీలకర్ర ఆకు ఇవన్నీ వేసుకొని కొంచెం అవి వేగాక అందులోకి మనము ఆనియన్ పేస్ట్ ఉంది కదా, అది ఫ్రై చేసుకోవాలండి. అంటే ఆనియన్ పేస్ట్ వేసేసుకొని కొంచెము ఏమంటారు కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అందులోకి టీ స్పూన్ పసుపు వేసేసి మంచిగా మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. అయితే ఇది కొంచెం పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటేనే మనకి కర్రీకి అనేది టేస్ట్ వస్తుందండి. కొంచెం ప్రాసెస్ పెద్దగా ఉంటుంది, కాకపోతే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, ఆయిల్ పైకి తేలేటప్పుడు మనం ఇందులోకి టమాటో ప్యూరీ వేసి మళ్ళీ ఒక 2 to 3 minutes వరకు అది కూడా కలిపి పచ్చివాసన పోయే వరకు ఫ్రై వేగించుకోవాలి. అందులోకి అలా వేగేటప్పుడు ఆయిల్ పైకి తేలింది కదా, అప్పుడు మనము ఇందులోకి సరిపడ కారము, 1 టీ స్పూన్ గరం మసాలా, మరి మనము ఫ్రై అదేమంటారు పౌడర్ కొట్టి పెట్టుకున్నాం కదా కాజు ఇవి, అది వేసి బాగా కలిపి మళ్ళీ ఒక 5 మినిట్స్ వరకు సిమ్లో పెట్టి మళ్ళీ మనము బాగా గోలించుకోవాలన్నమాట. అయితే ఇలా ఎంత ఏమంటారు ఎంత ఆయిల్లో మనకి ఫ్రై అయితే మసాలా అనేది అంత టేస్ట్ వస్తుందండి. అయితే ఇక్కడ నేను మళ్ళీ ఒక 2 to 3 minutes తర్వాత సాల్ట్ వేసి బాగా కలిపాను. ఇలా ఆయిల్ అనేది పైకి తేలేటప్పుడు మనం చోలే మసాలా ఉంటుంది కదా బయట దొరుకుతుంది, అది వేసాను. అయితే నేను ఎవరెస్ట్ వాళ్ళది యూస్ చేస్తున్నానండి. ఇలా బాగా కలిపేసి మళ్ళీ ఒక 2 మినిట్స్ ఆగితే మళ్ళీ అలాగే సేమ్ ఆయిల్ అనేది పైకి తేలుతుంది కదా, అప్పుడు మనము శనగలు ఉడకబెట్టుకున్న శనగలు అందులో ఉన్న వాటర్తో సహా వేసేసి, కొంచెం నేను మీకు స్టార్టింగ్లో చూపించడం మర్చిపోయాను, అందులోకి కొంచెం చింతపండు పులుసు కూడా వేస్తే బాగుంటుందండి. అయితే నేను చింతపండు ఇలా అవి వేసాక కొంచెం చింతపండు పులుసు వేసేసి కలిపేసి మూత పెట్టి మంచిగా ఒక 10 మినిట్స్ వరకు మగ్గించుకోవాలన్నమాట. అంటే మంచిగా ఆ గ్రేవీ అనేది అంతా ఇలా పల్చగా ఉంది కదా, అంతా దగ్గర పడే వరకు మనము బాగా ఉడికించుకోవాలి. అప్పుడే ఈ కూరకి టేస్ట్ వస్తుందండి. ఎంతో రుచికరమైన చోలే మసాలా రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. అంతకన్నా ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.